నా ముందుగా చెప్పండి, మొన్నటి వరకు తెలంగాణలో హైడ్రా తీసుకొచ్చి అండ్ ఈరోజు హైడ్రా రద్దు అవ్వాలని చెప్పేసి ఒక పిటిషన్ కూడా దాఖలైంది. సో హైడ్రానేమో చిన్నోనికి పెద్దోనికి ఎవరికి తేడా లేకుండా వాడు
తేడా లేదా? తేడా లేదా?
అంటే కాంగ్రెస్ పార్టీ ఇలా చెప్పింది, అంటే చిన్న పెద్ద ఎవరికి తెలు తేడా లేకుండా.
వాళ్ళు చెప్తారు కాంగ్రెస్ పార్టీ అంటేనే జూటాకోర్ పార్టీ, జూటాకోర్ పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. హైడ్రా చిన్న పెద్దలు నొట్టి ఎన్ కన్వెన్షన్ కూలగొట్టి ఒక పెద్దోడిని చూపించి మిగతా అందరూ గరీబోళ్ళని అడ్డగోలుగా నాలాలు ఎంక్రోచ్ చేసిరు, అది చేసిరు అని కూలగొడుతారు. సరే, చట్టానికి విరుద్ధంగా ఒక ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేసిరంటే ఓకే, మీకు రైట్ ఉంది తీయండి. కానీ గరీబోళ్ళు ఎక్కడ పోవాలి? అలా అర్ధరాత్రి వచ్చి మధ్యాహ్నం సాయంత్రం పూట వచ్చి సడన్గా గులగొడితే వాళ్ళ పరిస్థితి ఏంది? వయోవృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, రోగాలతో ఉంటారు, ప్రాబ్లమ్స్ డిజీజ్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. చిన్న చిన్న షెడ్స్లో ఎంతమంది ఉంటారు, వాళ్ళకి టైము నోటీసు. మరి వాళ్ళకి ఎందుకు పునరావాస కేంద్రం చూపిస్తలేరు? ఆడ ఇన్ని రోజులు ఏం చేసారు మరి? ఇన్నేళ్ళ నుంచి ఇప్పుడు అందులో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి కబ్జా చేసినట్టు కదా. మరి పోయిన గవర్నమెంట్ ఏం చేసారు? పోయిన గవర్నమెంట్ అంటేనే లంచాలకు మారిపోయారు, స్కామ్లకు మారిపోయారు బీఆర్ఎస్ గవర్నమెంట్. సరే, వీళ్ళు వచ్చి ఏదో పెద్ద మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, ఓకే. మరి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? అధికారులు. అధికారులు ఏ అధికారి పర్మిషన్ ఇచ్చారు వీళ్ళని కట్టుకోమని? కళ్ళు కనబడతలేవా? మరి సిటీ నడు రోడ్డు నడి బొడ్డుపై ఉన్న కన్స్ట్రక్షన్స్కి గరీబుల కళ్ళు కనబడతలేవా? మరి ఏ అధికారి పర్మిషన్ ఇచ్చారు? వాళ్ళపై ఏం యాక్షన్? రూట్ లెవెల్లో తీయాలి కదా. అలా వచ్చి ప్రజలను హింస పెట్టే గవర్నమెంట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్.
సో ఇదే విషయం కాంగ్రెస్ పార్టీ నాయకులు కడితే సుప్రీంకోర్టే చెప్పింది కదా, అంటే ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, కడితే నిర్దాక్షిణ్యంగా కూలికొట్టారు.
నేను ఏమంటున్నా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో తీసే అధికారం ఉంది, అది మంచిది కూడా కాదు, వరదలు వస్తాయి, ప్రమాదాలు అవుతాయి. కానీ ఒక పద్ధతి ఉంటుంది కదా, ఒక ప్రాపర్ వే ఉంటుంది కదా. నువ్వు తిండి రోజు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న ప్రజలకి వాడు పోయి రోజు ఆటో నడుపుకోనో, సైకిల్ నడుపుకోనో, పంచర్ షాపు, రకరకాలుగా ఇబ్బందులలో ఉన్నారు. వాడు రెండు మూడు వందలు చంపేస్తే దాంతో వాడు ఇల్లు వెళ్ళదీస్తాడు. రాత్రి రాత్రి సాయంత్రం సాయంత్రం వచ్చి కూలగొడితే వాడు ఎటు పోవాలి? వర్షం సీజన్ ఉంది, రోడ్డు మీద పడాలన్నా? అంటే మీ కోటు వేసినందుకు ఈ ప్రజలు రోడ్డు మీద పడాలని అడుగుతున్నా. చెయ్యండి, మీరు కబ్జా చేసిన వాళ్ళని తీయండి. వాళ్ళకి గరీబ్ వాళ్ళు, బిలో పవర్టీ లైన్ ఉన్నోళ్ళే ఆడ ఉంటారు కాబట్టి వాళ్ళకి ముందు ఒక నోటీస్ ఇచ్చి, వీళ్ళు ఇప్పుడు ఎన్నో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఉన్నాయండి ఖాళీగా, ఎన్నో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు బీఆర్ఎస్ నాయకులు కబ్జాలు చేసినవి ఉన్నాయి. డబ్బులు తీసుకోను డబ్బులు తీసుకోకుండా బీఆర్ఎస్ నాయకులు డబ్బులు తీసుకొని కింద పేద ప్రజలకి తీసుకునే ఉన్నాయి. వాటి మీద ఎంక్వైరీ చేయండి. ఎన్నో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా నాకు తెలిసి కొన్ని వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి. అవి ఎంక్వైరీ చేసి అందులో బీఆర్ఎస్ నాయకులు మంచి స్థాయి నాయకులు ఖాళీ చేయించి వీళ్ళకి పునరావాసం ఏర్పాటు చేయాలి. రోడ్డు మీద వేస్తారా మేము మీ కోటు వేసినందుకు? ప్రజలు అర్ధరాత్రి వానలు దడుచుకుంటా రోడ్ల మీద చిన్నపిల్లలు వయోవృద్ధులతో ఉండాలనా? బుద్ధి ఉండాలి గవర్నమెంట్కి, బుద్ధి ఉండాలి. పెద్దోనికి ఏం ఫరక్ పడదండి, నాగార్జున ఆడు ఉన్నాడు, వాళ్ళకేం ఫరక్ పడదు, అది కమర్షియల్ యాక్టివిటీ నడుస్తుంది. ఇది అట్లా కాదు కదా, వీళ్ళు తలదాచుకుంటారు. వీళ్ళు వాళ్ళకి ప్రాపర్ టైం ఇచ్చి నోటీస్ ఇచ్చి వాళ్ళని ప్రాపర్గా వాళ్ళకి పునః పునరావాసం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ పై ఉంది. అది నేను చెప్పేది. అధికారులపై తక్షణ చర్య తీసుకోవాలి. పర్మిషన్లు ఇచ్చినా ఎంత ఉన్నత స్థాయి అధికారి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంతమంది లంచగొండి అధికారులు ఉన్నారు వాళ్ళని పిక్ చేసుకొని ఏరు ఏరు మొత్తం ఏరుకొని వీళ్ళు సూపర్ ఉంటారు, వీళ్ళు లంచాలు తీసుకోవడంలో నంబర్ వన్ లిస్ట్ చేసుకోరు అనమాట. వీళ్ళు ఏనండి లిస్ట్ చేసుకురు, వీళ్ళు వంద మంది లిస్ట్ చేసుకురు.
Congress party second B R S party అవుతుందా?
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో టాప్ లిస్ట్ హండ్రెడ్ అధికారులు ఇంక్లూడింగ్ ఐఏఎస్ నుంచి కింద స్థాయి వరకు తీసుకొని వాళ్ళకి మంచి మంచి పోస్టింగ్ ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళు చూపిస్తారు కదా, ఈ వేరే ఇక్కడ డబ్బులు వస్తాయి సార్, అది వీళ్ళకి డబ్బులు కావాలి, పదేళ్ళు అధికారులు లేరు, సో గది నడుస్తుంది. మరి సెకండ్ బీఆర్ఎస్ అవుతుందంటే బీఆర్ఎస్ కంటే అధ్వానం అవుతుంది కాంగ్రెస్.
కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్పి రెగ్యులర్గా చెప్తా ఉన్నారు కదా.
ఎవరన్నారు? ఏమరు ఏమమ్మలు చేస్తారు ఏమమ్మలు చేస్తారు చూపించండి. ఏమమ్మలు రైతు రైతు రుణమాఫీ అయిందా? అయిందా? ముప్పై వేలు నలభై వేల కోట్ల పైన ఉన్న రైతు రుణం ఎన్ని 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 వేల కోట్లు ఇచ్చారండి? మీరు ప్రజలలో పోండి, అడగండి, బాగుందా హ్యాపీగా ఉన్నామా అని అడిగిపోయండి. మీరు పోయి కాంగ్రెస్ కార్యకర్తలను అడగకండి, కాంగ్రెస్ కార్యకర్తలను అడగండి, జెన్యున్ ప్రజల్ని పోయి అడగండి, చెప్తారు తూ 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 అని వస్తారు.
సో ఇదే విష ఇదే విషయం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రజలను రైతులను అడిగే ప్రయత్నం చేస్తే ఆ రోజు రేవంత్ రెడ్డి కమెంట్ చేసినట్టు కొన్ని గొట్టాలు కొన్ని ట్యూబులు అవన్నీ యూట్యూబ్ ఛానల్స్ కామెంట్స్.
ట్యూబులు, మరి ఈ ట్యూబులు ఉండేపాటికి పెద్ద ట్యూబ్ ఉన్నాడుగా, ఈ ట్యూబులు ఉండేపాటికే ఉన్నారు మీరు. అంటే నువ్వు కేసీఆర్ పై బీఆర్ఎస్ పై వ్యతిరేక పోరాటం చేస్తున్నప్పుడు కేసీఆర్ చేసే అన్యాయాలని నువ్వు ప్రశ్నించే రోజులు మంచి రోజులు ఉన్నప్పుడు నీకు ఈ ట్యూబులు గుర్తు రాలేదా? ఈ ట్యూబ్లలోనే వచ్చినాయి అవన్నీ. మరి రేవంత్ రెడ్డి గారు ఈ ట్యూబ్లలో వస్తేనే మీరు హీరోయిన్రు. శాటిలైట్ ఛానల్ అన్ని చూపించలేవు కదా, శాటిలైట్ ఛానల్ ప్రజలకు గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు అందుబాటులో ఉండయి.
అవును.
యూట్యూబ్ పుణ్యానే ఇలా ప్రజలు ప్రతి ఒక్కరు న్యూస్ చూస్తున్నారు. సరే ఇంట్లో కొన్ని మిస్యూజ్ అవుతుండొచ్చు అవుతుండొచ్చు డెఫినెట్గా డెఫినెట్గా అవుతుంది. ప్రతి దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దానికి నువ్వు ఎలా ఉన్నత స్థితిలో ఉన్నావు, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా చిన్నోడు కనిపిస్తలేదా? యూట్యూబ్లోనే అవమానపరుస్తావా? ట్యూబులు ట్యూబ్లోనే అవమానపరుస్తావా? ఇవాళ నువ్వు గట్టెక్కినాక అది సామెత ఉంటుంది కదా, చెరువు దాటినాక తెప్పని తగిలేసే రకం అని. ఇందులో నంబర్ వన్ అనమాట కాంగ్రెస్ వాళ్ళు నంబర్ వన్ అన్నమాట. ఈ ట్యూబ్ల పుణ్యాన్నే నువ్వు ఇలా గవర్నమెంట్కి వచ్చినావు, ఈ ట్యూబ్ల పుణ్యాన్నే నువ్వు హీరో అయినావు ఒకప్పుడు, ఇప్పుడు జీరో అవుతున్నావు. ఇట్లాంటి విమర్శలు చేస్తే నువ్వు జీరో అవుతావు.
సో ఇదే కమెంట్స్ కూడా
ఇవాళ కొన్ని చోట్ల శాటిలైట్, నేను చెప్తా హిందుత్వం, ముఖ్యంగా హిందుత్వం సంబంధించి ఏ కమ్యూనల్ ఇష్యూ అయినా శాటిలైట్ ఛానల్స్ ఓరు తక్కువ వాళ్ళు కవర్ చేసేది. యూట్యూబ్ వాడు రిస్క్ తీసుకొని పోయేసి వస్తాడు. ఇవాళ సమర్థించాలి యూట్యూబ్ని, ఉన్నది ఉన్నట్టు చూపించే ఛానల్స్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో.
అవును.
నాపై కూడా మస్తు అభియోగ అభియోగాలు వేసారు యూట్యూబ్లో, దునియా అభియోగాలు వేసారు. నా నా ఇష్యూ అయినప్పుడు చేసారు. కానీ నేను ఏమన్నా కక్ష పెంచుకుంటానా, ద్వేషం పెంచుకుంటానా? తర్వాత అదే యూట్యూబ్ మంచి కూడా చూపిస్తుర్రు అబ్బా. ఇలా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తే వద్దు, ఎవరు ప్రశ్నిస్తే వద్దు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ముఖ్యమంత్రి కాకముందు ఎట్లుండే, ముఖ్యమంత్రి అయినాక ఎట్లా తయారయ్యారు ప్రజలు గ్రహించాలి. ముఖ్యమంత్రి కాకముందు ఏం చెప్పిండు? నీతి, నిజాయితీ, న్యాయం, నేను అన్యాయాన్ని వెలికి తీస్తా, బీఆర్ఎస్ల స్కాములు తీస్తా, బీఆర్ఎస్ చేసిన అవినీతిని మొత్తం బయటకు తెస్తా, లక్షల కోట్లు మింగిర్రు అన్ని కక్కుపిస్తా, ప్రజలకు ఇస్తా అని చెప్పిరుగా. ఏడైనా ఈ మాటలు ఏడైనా రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారు? ప్రజలకు ఏం మంచి చేసినారు? హైడ్రా పెట్టి ప్రజలను బెదిరిస్తున్నారు. హైడ్రా అనేది పెట్టి ఒక్కరిని పెద్దోన్ని చూపించుకుంటే మొత్తం కింద వేల లక్షల మందిని రోడ్డు మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్. హైడ్రా నేను కూడా మెచ్చుకున్న ఫస్ట్లా, కానీ పేదల జోలికి పోవద్దు. పేదల జోలికి పోయిన ఏ రాజు బాలేడు, మహారాజులే బాలేదు.
అవును.
ఈయనేంది ప్రజల మీద ఉన్నాడు, ప్రజలు ఓటేస్తే గెలిచిరు, ప్రజల ఆగ్రహానికి ఎవ్వడు గురైతే వాడు పతనానికి షురు అవుతాడు, పతనానికి నాందే. జాగ్రత్త, పేద ప్రజల పాలిట పోవద్దు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు ఉన్న భూములు మీరు స్వాధీనపరచుకోండి, మంచిదే. కాకపోతే వాళ్ళకి పునరావాస కేంద్రం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని.
ఇంకోటన్నా మనం రీసెంట్గా చూసినాం, మనం నిన్న మొన్న కూడా పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ, ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ, అంటే కంప్లీట్గా ఏపీలో జరిగే ఫ్యాక్షనిజం ఏదైతే పాలిటిక్స్ ఉంటే అవన్నీ ఈడ
ఈడ ఫ్యాక్షన్ కాదు ఇది, కామెడీ షో నడుస్తుంది, సర్కస్ సర్కస్ నడుస్తుంది, సర్కస్ ఇద్దరు జోకర్లు అనమాట. ఇప్పుడు కాంగ్రెస్లో రా, ఇంతకుముందు గాంధీ కాంగ్రెస్లో ఉన్నా బీఆర్ఎస్లో ఉన్నా నాకు ఒకటి చెప్పండి.
బీఆర్ఎస్ నుండి
బీఆర్ఎస్ ఇప్పుడు కూడా బీఆర్ఎస్లోనే ఉన్నా అంటున్నా,
అంటుండు, బట్ ఆడ క్లారిటీ లేదు, అటు వాళ్ళకి లేదు.
ప్రజలే తెలుసుకుంటున్నారు. చాలా కామెడీ షో అవుతుంది. ఇటు బీఆర్ఎస్ పని అవుట్. ఇప్పుడు ఇట్లాంటి వేషాలు వేసి కాంగ్రెస్ వాళ్ళు కూడా జోకర్ల పాలవుతారు, జోకర్ల లెక్కనే అవుతారు. ఏందా సవాళ్ళు, సవాళ్ళు ఏంది?
తొడగొట్టడం.
ఓ మహిళా నేతలు ఉరికొస్తుర్రు, కాంగ్రెస్ మహిళా నేతలు. నాకు కౌశిక్ రెడ్డి ఇట్లా అన్నాడు. మొన్న ఒక గిరిజన మహిళకి హత్యాయత్నం జరిగింది, అత్యాచార యత్నం జరిగింది. మరి ఎవరు రాలేదు కాంగ్రెస్ వాళ్ళు, ఎవరు మాట్లాడలేదే. ఈ తక్కువ వచ్చి మినిస్టర్ కాబట్టి వచ్చి గిన్నె గాంధీ హాస్పిటల్ పోయి లక్ష రూపాయలు చెక్ లక్ష రూపాయలు చెక్ ఇస్తే అవుతుందా? వాళ్ళు ఎవరైతే దాడికి వాళ్ళు పడ్డారో వాళ్ళు అరెస్ట్ చేసినామంటారు. వాళ్ళపై ఏం యాక్షన్ తీసుకోరు? ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్ వేసిర్రా, మరి ఏం యాక్షన్ తీసుకోరు? వాడిని ఎందుకు తీసుకొస్తలే? ఓవైసీకి భయపడు.
ఎంతసేపు ఓవైసీ సంఘాలు నాకు గవర్నమెంట్లో వస్తుంది. బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ఓవైసీ వీళ్ళు కూడా వాడు ఆ వర్గానికి చెందినవాడు ఓవైసీ సపోర్ట్ చేస్తుండని చెప్పి వీళ్ళు కూడా ఈ కేసు తొక్కి పెడుతున్నారు. మరి ఇలా మహిళా నేతలు మా మహిళా లోకానికి మహిళలందరికీ అవమానం జరిగిందని మాట్లాడుతున్నారు. మరి ఎంతమంది వచ్చిర్రమ్మా మీరు గాంధీ హాస్పిటల్కి? ఎంతమంది స్పందించిర్రమ్మా మీరు వెస్ట్ బెంగాల్లో డాక్టర్ ఇష్యూ అయినప్పుడు? ఎంతమంది స్పందించిర్రు? ఆడ స్పందించారు, ఎందుకంటే ఆడ దొంగల కూటమిలు ఉన్నది కదా మమతా బెనర్జీ, ఇండియా కూటమి కదా, ఇండియా కూటమిలు ఉన్నందుకు వీళ్ళు స్పందించారు, భయపడతారు. రాహుల్ గాంధీ ఎంత స్పందించిండ్రు ఈ విషయంలో? స్పందించారు. అట్లా ఉంటుంది వీళ్ళది అంత కపట ప్రేమ. ప్రజలు గ్రహిస్తుర్రు. ఇలా ఇది ఒక పెద్ద కామెడీ షో అవుతుంది ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్యలో. మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇంకొకటి క్లారిటీ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ కొట్టేసినోడు కన్ఫ్యూజ్ అవుతుండు, ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా కాంగ్రెస్. బీఆర్ఎస్ కోసిన వాళ్ళు అయితే అర్థమవుతలేదు వీళ్ళ పరిస్థితి ఏందో. అంటే ఎటువైపు ప్రజలను మోసగిస్తున్నారు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది. హైడ్రాకి వెళ్ళి ఇప్పుడు హైడ్రా స్పీడ్ తగ్గిందా? స్పీడ్ ఉందా హైడ్రా?
ఏమో ఇప్పుడు కనిపించట్లే కదా.
అంతే, వీడి క్లోజ్ లేపుతారు.
అంటే మధ్యలోనే హైడ్రా లేపేస్తారంటారు,
ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది మరి?
దానికి సంబంధించిన సిపిని కూడా చేంజ్ చేసారు.
ఓ హల్చల్ హల్చల్ చేసిర్రు ఫోన్ ట్యాపింగ్ కేసులో, దునియా హల్చల్ చేసిర్రు కదా.
అవును,
ఇది చేస్తే మరి ఏడి ప్రభాకర్ రావు ఏడి? వాళ్ళకి ఎవరు ఆదేశాలు ఇచ్చారు? ఈ డీసీపీలకు ఎవరు ఆదేశాలు ఇచ్చారు? వాళ్ళపై ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నారు? వాళ్ళని జైల్లో పడేసారు. డీసీపీ సోకాల్ రాధాకిషన్ ఇంకా మిగతా డీసీపీలు డీసీపీలు జైల్లో పడేసారు, తొక్కేస్తారు.
అవును.
ఆఫీసర్లు కూడా బలేరు. ఆఫీసర్ ఆ పోస్టింగ్ గురించి ఏం చేస్తారు? వీళ్ళు చెప్పినట్టు విన్నారు. ఇప్పుడు ఆఫీసర్లు ఆలోచించుకోవాలి, ఆఫీసర్లు కూడా బలైపోయారు. నాలుగు ఆరు ఆరు నెలలు జైల్లో పాపం. అందులో రాధాకిషన్ అయితే క్షమించరాని నేరము, ఎందుకంటే ఎంతోమందిని బ్లాక్మెయిల్ చేసిండు, కిడ్నాపులు చేసిర్రు. కిడ్నాపులు చేసుకొచ్చే కదా ఆఫీసులలో direct official kidnapping, it's not non official kidnap. అఫీషియల్గా కిడ్నాప్ చేసి టాస్క్ ఫోర్స్ వాళ్ళతోటి కిడ్నాప్ చేపించి ఆఫీసర్లు వచ్చి సెటిల్మెంట్ చేసి. ఆ మొన్న బిల్డర్ వచ్చిండు నాకు కంప్లైంట్ ఇచ్చిన ఆయన, ఆ బిల్డర్ ఆయన పేరు ఏమో నాకు గుర్తులేదు. అడిగిన ఏమైంది అంటే ఏముంటుంది సార్, పిలిచిర్రు మాట్లాడారు, ఆడికి క్లోజ్, ఎఫ్ఐఆర్ అయింది అంతే, వానికి అన్యాయం.
అంతే.
అట్లా ఎంతమంది వాళ్ళందరికీ అన్యాయం. వాళ్ళకి ఎవరు మరి రేవంత్ రెడ్డి చెప్పారు కదా ఇలా స్కాములు మొత్తం బయటకు తీస్తారు, మరి ఎందుకు యాక్షన్? ప్యాకేజ్ ముట్టిందా? ఎంత ప్యాకేజ్ ముట్టింది రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్కి ఎంత ముట్టింది బీఆర్ఎస్? ఈ అన్న అంతే, హైడ్రా కూడా అంతే.
సో మీరు ఒక మాట
మరి అంత దమ్మున్నోడు హైదరా, హైడ్రాకి అంత దమ్మున్నోడు అయితే ఓవైసీ కాలేజ్ ఎందుకు కూల్చలే?
అది విద్యా సంస్థ అంటారు.
భయం, ఉచ్చ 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 పడుతుంది ఇలా. ఓవైసీ అంటారు గజ్జుమంటారు
ఎందుకు అట్లా అంటే బీఆర్ఎస్ కూడా అదే పరిస్థితి, మరి కాంగ్రెస్ కూడా అంటే ఎందుకు అంత ఓవైసీకి అంత ఎందుకు అట్లా?
అంతే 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 అంతే. వాళ్ళు వాళ్ళు ఏడు మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ సంకల్ నాకుతుంటారు వాళ్ళు. మరి సిగ్గుండాలి. మరి కూల్చలే కదా. టైం ఇచ్చినాం పిల్లల భవిష్యత్తు అంటారు.
సంవత్సరం టైం ఇచ్చారు.
రైట్, పిల్లల భవిష్యత్తు నేను కూడా ఒప్పుకుంటా, పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కావద్దు. వేరే కాలేజీలో అకామిడేట్ చేయొచ్చు కదా, చేయనికి రాదా? ఏడు లక్షల మంది రా పిల్లలు లేరు కదా, ఎంతమంది అకామిడేట్ చేయాలి కదా పిల్లలకి. అకామిడేట్ చేసి ఇంబడే కూడా పెట్టండి, అప్పుడు నేను ఒప్పుకుంటా. మగవాళ్ళం పెద్ద ఇది తోపు తోపుకాన్లు తురుముకాన్లు అని ఒప్పుకుంటాను.
ఒక్క నాగార్జున చూపిస్తారు, పెద్దోళ్ళకి మేము ఏమని భయపడ ఉచ్చ పోసుకుంటారు. మరి ఇప్పుడు ఇవాళ ఓవైసీ కొట్టండి, ఓవైసీది కొట్టండి, పిల్లలకు వేరే దగ్గర అకామిడేట్ చేయండి. మస్తు కాలేజీలు ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు కూడా తీసుకోండి అవసరం పడితే. ఎందుకు నోటీస్ ఇచ్చి ఊరుకోవాలి? వన్ వన్ ఇయర్లో అన్ని ప్యాకేజీలు ఉంటాయి.
ఎందుకంటే అంత భయం? ఎందుకంటే గతంలో చూసుకుంటే మనం బీఆర్ఎస్ పాలనకు ముందు కాంగ్రెస్ తో కూడా అలయన్స్ ఉండే ఓవైసీది, మళ్ళీ బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఇప్పుడు కాంగ్రెస్.
ఇవన్నీ తుమ్ముతేసిపోయే ముక్కులండి, భయపడుతూనే ఉంటారు వీళ్ళు, ఎప్పుడూ భయపడుతూనే ఉంటారు. కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ సెక్యులర్ ముసుగులో ఉన్న హిందూ ద్రోహి. ఎంతసేపు వాళ్ళు మేము హిందువులకు యాంటీ వాళ్ళు కాబట్టి వాళ్ళే కావాలి.
నెక్స్ట్ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓవైసీ మళ్ళీ బీఆర్ఎస్ తో సేమ్ ఇప్పుడు ఎట్లయితే అలయన్స్ కలుపుతుందో అట్లా ఉన్నప్పుడు
వాడు గోడ మీద పిల్లి, ఓవైసీ అనేటోడు గోడ మీద పిల్లి. వాడు ఎటు కాలు ఉంటే అటు కొడతాడు, ఎటు జాగుంటే అటు ఉరుకుతాడు.
సో సో బీజేపీకి వస్తే తీసుకుంటారా?
ఇప్పుడు గోడ మీద బీజేపీ మేమేం తీసుకుంటాం? మాకు పడని పార్టీ ఏదైనా ఉంటే ఏమైనా అర్థం ఉందా మీరు మాట్లాడేదానికి?
అంటే నార్మల్ అంటే ప్రతి ఒక్క ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఓవైసీ వస్తాడు కదా.
ఎందుకు వస్తాడు? మాకేం అవసరం? అరే ఉన్న పార్టీ వాళ్ళు వస్తా అంటే దమ్మున్న పార్టీ బీజేపీ పార్టీ.
సో బీజేపీ
ఇవాళ వేరే వాళ్ళు మా దాంట్లో జాయిన్ అవుతా అంటే రాజీనామా చేసి రాండి అంటే టర్రం అంటుంది. సిగ్గు లేకుండా దొంగలని లంగలని స్కాములు చేసిన వాళ్ళని పటాన్చెరు ఎమ్మెల్యేని వీళ్ళందరినీ తీసుకుంటారు వీళ్ళు రేవంత్ రెడ్డి సర్కార్. ఎవరిపై అభియోగాలు ఉన్నాయో, అభియోగాలు కాదు నిజం అవి.
అవును,
ప్రభుత్వ స్థలాలు, గుడిల దేవాలయ స్థలాలు, లాస్ట్కి వచ్చే శ్మశాన స్థలాలు కూడా కబ్జా చేసిన చరిత్ర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వాళ్ళని తీసుకుంటారు వీళ్ళు సిగ్గు లేకుండా. బీజేపీ ఒకటే చెప్పింది, రావాలే రండి, రాజీనామా చేసి రండి, మళ్ళీ గెలిచి సత్తా చూపి.
రాజీనామా చేయాలి.
ఓడు రాడు, అట్లా భయపడతారు.
తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఓవైసీ అప్పుడు కూడా మళ్ళీ ప్లేట్ మార్చేసి బీజేపీతో సపోర్ట్ సపోర్ట్ ఉంటే అలయన్సెస్ ఉంటా అంటే
తొక్కుతాము ఇవన్నీ నడవయి, ఓవైసీ ఏఎఫ్సి నైజాంతా, మాకేం అవసరం వాళ్ళతోటి?
అంటే వాళ్ళకి మీతో అవసరం ఉండదు బీజేపీతో.
వాళ్ళకి అవసరం ఉంటే మేమెందుకు రమ్మంటాము? ఈ పార్టీ ఎందుకు తీసుకుంటామండి?
రమ్మన్నారు వస్తే తీసుకుంటారా?
మీరు అడిగే ప్రశ్న రాంగు. వాళ్ళు వాళ్ళు
అంటే వస్తారంటే జాయినింగ్ అని అంటే అంటే సపోర్ట్ ఇప్పుడు ఎట్లయితే బీఆర్ఎస్ కి సపోర్ట్ చేసిన
ఎవరికి కావాలి అలా సపోర్టు, ఎవరికి కావాలి అలా సపోర్ట్? అలా సపోర్ట్ బీజేపీ ఎందుకు తీసుకుంటుంది? ఇంపాసిబుల్. అలా సపోర్ట్ అవసరమే లేదు.
బీజేపీ సపోర్ట్ వాళ్ళకి కావాలంటే ఇప్పుడు నార్మల్ ఇప్పుడు మనం కాంగ్రెస్ చూసుకున్నాం, మళ్ళీ బీఆర్ఎస్ చూసుకున్నాం అంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అధికారంతోనే ఉంటారు. అట్లా బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత మీ మీతో మీ పార్టీతోనే ఉంటాం అన్నప్పుడు
వాళ్ళు అట్లనే ఉంటారు. మాకేది అవసరం? మాకేం అవసరమే లేదు వాళ్ళతో, మాకేం అవసరం?
అస్సలు తీసుకోరా?
అర్థం ఉందా మీరు మాట్లాడేది? పడదు మాకు. ఈ south north pole
Owaisi versus B J P, M I M B J P అంటేనా?
వాళ్ళు యాంటీ హిందూస్, హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తారు, హిందూ దేవుళ్ళని దూషించే పనులు ఉంటారు. వాళ్ళు మాకెందుకు అవసరమే లేదు. వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని మేము తిడతాము, అవసరమే లేదు. మాకేం అవసరం వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే ఇటు కాంగ్రెస్ వైపు ఇటు బీఆర్ఎస్ వైపు, వాళ్ళు ఎట్లా ఆ ట్రయాంగులర్ అన్నమాట.
అవును, బీఆర్ఎస్. అవును, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అంచునే తిడతారు.
ఈ మూడు పార్టీలు ఒకటి, ఈ ముగ్గురు ఒకటే. మొన్నదాకా బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు కదా కాంగ్రెస్ బీజేపీ ఒకటే, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్నారు.
అవును.
ఇప్పుడు కనబడతలే కౌశిక్ రెడ్డి ఇలా కొట్లాట చూస్తే ఏమనిపిస్తుంది? వాళ్ళిద్దరు పెద్ద దొంగలు, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసే చేస్తారు. సిగ్గు లేకుండా మమ్మల్ని
సో ఇంకోటి డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి అని చెప్పేసి ప్రధానంగా ఇటు ప్రతిపక్ష పార్టీలు కొంతమంది ప్రజలు కూడా అంటారు, అది నిజమే అంటారు?
మేబీ మేబీ నిజమే అనిపిస్తుంది.
అంటే వీళ్ళిద్దరి ఇష్యూస్ కావచ్చు ఇవన్నీ.
ఏం అవసరం దానికి అంత హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది? కౌశిక్ రెడ్డి చీర గాజులు పట్టుకొని ప్రెస్ మీట్ పెడితే వీళ్ళు ఉరికిర్రయ్యా, మహిళా నేతలు ఈ నేతలు అందరూ ఉరికిర్రా.
బండ్లు వేసుకొని రాళ్ళు అవన్నీ తీసుకొని
రౌడీజం నడుస్తుంది కాంగ్రెస్లో. కాంగ్రెస్ అట్నే రౌడీజము, రౌడీజం నడుస్తుంది కదా కాంగ్రెస్లో. ప్రజలు గ్రహించాలి, ప్రజలు చూస్తుండాలి. నెక్స్ట్ మీరు ఓటేసేటప్పుడు ఆలోచించుకోవాలి, ఏ పార్టీకి ఎట్లేస్తే ఏమున్నది. ఒక ఒక ఎమ్మెల్యేనేమో అసెంబ్లీ సాక్షిగా లైవ్ నడుస్తుంటే ఇది చేస్తాం అది చేస్తామని మాట్లాడతారు. గాంధీ మొన్నేమో ఏళ్ళు కొడక ఏళ్ళు కొడక అని సాటి ఎమ్మెల్యేని తిడుతున్నారు.
అవును.
ఏం మాట్లాడుతుర్రు, ఏమి మెసేజ్ ఇస్తుర్రు ప్రజలకి, ఏం చేయదలుచుకుర్రు అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. ఎంత గలీజ్ మాటలు తిడుతున్నారు ప్రెస్ మీట్లా, ఇక గట్లా పాడైంది పార్టీ.
సో ఇంకోటి బీజేపీ పార్టీ చా ఈ మధ్యలో స్లో డౌన్ అయిపోయింది అని చెప్పేసి, ఎందుకంటే చాలా ఎక్కడ చూసినా సరే ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అండి న్యూస్ లో చూసినా ఎక్కడ చూసినా ఫీల్డ్ లో చూసినా అదే కనిపిస్తుంది.
కొట్టుకుంటారు కదా వీధి రౌడీలు లెక్క కొట్టుకుంటారు కదా, మేము చూస్తున్నాం, పరిశీలిస్తున్నాము.
బీజే
ఇలా పరిస్థితి ఇప్పుడు మాకు పెద్ద ఎఫర్ట్స్ పెట్టే పని లేదు. ఎవందాడు సెల్ఫ్ గోలే కొడతారు, అర్థమైందా? ఎవందాడు ఆడు వాళ్ళ నిజ రూపాలు ప్రజలు గ్రహిస్తారు. నువ్వు యాక్టింగ్ చేస్తే ఎన్ని రోజులన్నా యాక్టింగ్ చేస్తావు, కొన్ని రోజులే చేయగలుగుతావు, ఏదో రోజు బయటకు వస్తాయి కదా. నిన్న వచ్చింది బీఆర్ఎస్ అసలు రూపము, కాంగ్రెస్ వాళ్ళు అసలు రూపం. ఆయన అంటే కండువా వేసుకున్నారట, కాంగ్రెస్లో కలవాలి, దేవుడి కండువా, గమ్మతే ఉన్నది విషయం.
దేవుని కండువా.
మరి కండువా వేసుకున్నాడు కాంగ్రెస్లో కలవలే అన్నాడు. మరి కౌశిక్ రెడ్డి అన్నాడు కదా వచ్చి మీ ఇంటి మీద బీఆర్ఎస్ జెండా వేస్తా అని. మరి నువ్వు బీఆర్ఎస్ ఉంటే మీ ఇంటి మీద బీఆర్ఎస్ జెండా వేస్తా అంటే తప్పేముంది? తప్పేం లేదు కదా, అందులో ఏం తప్పులేదు కదా. నా ఇంటి మీద ఎవరైనా బీజేపీ జెండా వేస్తా అంటే రమ్మంట welcome, ఇంకా సంతోషం వచ్చి పెద్ద జెండాలు ఏంటారా అంట. ఈయనకి ఎందుకు అంత రోషం వచ్చింది, ఎందుకు వచ్చింది?
కేవలం ప్రజల్ని మొబైల్ పెట్టడానికి అంటారు మొత్తం.
మభ్యపెట్టడానికి ఎండ్ ఆఫ్ the day ప్రజలు మోసపోతూనే ఉన్నారు. కాంగ్రెస్ తోటి ఆ యాభై ఆరు ఏళ్ళు మోసపోతూనే ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు గత పదేళ్ల నుంచి మోసం చేసిర్రు, ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ఇంకా మోసగించే ఛాన్స్ లేదు. తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. అలా బీజేపీకి ఒక అవకాశం ఇచ్చి చూడండి, ఇట్లాంటి లత్కోర్ పాలిటిక్స్ నడవే బీజేపీలో, డిసిప్లిన్గా ఉంటుంది. తెలంగాణ ప్రజలు ఆలోచించుకోండి ఎటువైపు ఉన్నామని చెప్పి. ఈ సెక్యులర్ మాటలు ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అర్థమైంది?
సో ఇంకోటన్నా మీరు ఇంతకుముందు మాటల్లో చెప్పారు, సో ఇటు వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, ఆ డాక్టర్ పైన ఇన్సిడెంట్, అంటే ఇప్పటివరకు ఎలాంటి విచారణ కావచ్చు, ఎలాంటి ఆమెకు న్యాయం కూడా జరగలేదు. అలాగే మన తెలంగాణలో కూడా కొన్ని ఇన్సిడెంట్స్ చూసుకుంటే మన
ఇప్పుడు ఈ ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ గవర్నమెంట్, దీన్ని గవర్నమెంట్ని బ్లేమ్ చేయడానికి నేను అంటలేదు.
లేదు
ఇప్పుడు సెల్ఫ్ ఇండివిజువల్గా కూడా తప్పు చేస్తే గవర్నమెంట్ బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ని ఎప్పుడు బ్లేమ్ చేయాలి? విచారణ దర్యాప్తు ఇంప్రాప్రియేట్గా అయితే, ప్రాపర్గా చేయకపోతే, అందులో ట్రాన్స్పరెన్సీ లేకపోతే, వాళ్ళ లీడర్లు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు దోషులుగా ఉన్నప్పుడు వాళ్ళని బయటికి వేసే ప్రయత్నాలు చేసినప్పుడు గవర్నమెంట్ బ్లేమ్ బ్లేమ్ చేస్తుంది. ఎక్కడైనా ఇవాళ రేపు మహిళలపై అగత్యాలు జరుగుతున్నాయని దాని తగ్గట్టు నాకు తెలిసి ఏ స్టేట్లో కూడా let it be Congress, let it be B J P, ఎవరు కూడా దీన్ని ఎంకరేజ్ చేయరు. కాకపోతే ఆ లీడర్ల కొడుకులు, ఆ లీడర్లో వాళ్ళ మనుషులు ఎవరో ఒకరిది వాళ్ళ పాత్ర ఉన్నప్పుడే సపోర్ట్ చేస్తారు, అది చేయొద్దు. Same thing it happened in West Bengal. వాళ్ళకి సంబంధించిన వాలంటీరు, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ మనుషులు ఉన్నందుకు వాళ్ళని బయట తీసే ప్రయత్నం చేస్తున్నారు, అది తప్పు.
సో ఇలాంటి అంటే గవర్నమెంట్ చేతుల నుంచి వెళ్ళిపోయినప్పుడు సో బీజేపీ సుమోటోగా ఎందుకు తీసుకుంది నేను యాక్షన్ అంటే మొన్న చేసింది.
డెఫినెట్గా సిబిఐ ఎంక్వైరీ అవుతుంది కదా, ఆడ ఆడ సిబిఐ ఎంక్వైరీ అవుతుంది కదా.
అంటే ఇంకా ఎన్ని వన్ మంత్ అయిపోయింది మొన్నటికి, అది ఇంకా వన్ మంత్ అయినా ఇంకా జరుగుతలేదు.
అవును, దర్యాప్తు ప్రాసెస్ ఉంది. లేటెస్ట్ న్యూస్ నాకు తెలియదు, వన్ వీక్లో ఏమైందో అని కనుక్కోవాలి. డెఫినెట్గా సిబిఐ ఎంక్వైరీ అయితే దోషి ఎవడు ఉన్నాడు డెఫినెట్గా ఆయనకి శిక్ష పడుతుంది.
రైట్. ఇంకోటి అన్న, ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా ఒకరిని కమెంట్ చేశారు, అంటే ఇటు ట్రాన్స్జెండర్స్ సంబంధించి వాళ్ళకి ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్స్ కావచ్చు, అలా హోంగార్డ్ హోంగార్డ్ స్థాయి ఏదో పోస్టులు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళకి మంత్లీ స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. అయితే ఇదే విషయం పైన నేను ట్రాన్స్జెండర్స్ తో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేసిన. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇది
అట్లా కాదు, first thing transgenders only home guard, traffic పోలీసులు జాబ్ ఎందుకు ఇవ్వాలి? ఏది జాబ్ ఇవ్వచ్చు కదా, ఉంటే ఆ పర్టికులర్ జాబ్ ఎందుకు ఇవ్వాలి? ట్రాన్స్జెండర్స్కి పై రేవంత్ రెడ్డికి ప్రేమ ఉంటే, సానుభూతి ఉంటే వాళ్ళు ఉట్టి ట్రాఫిక్ పోలీసుల జాబ్ ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నారు. Any job you apply for any government job, they are eligible for any job,
one percent reservation కూడా ఇవ్వాలి అని చెప్పేసి.
డెఫినెట్గా ఇవ్వాలి. వాళ్ళు కూడా ఈ సొసైటీలో భాగం, వాళ్ళని కూడా చిన్న చూపు చూడకుండా వాళ్ళకి గవర్నమెంట్లో డెఫినెట్గా ఎలాంటి పొజిషన్ అని ఇవ్వాలి, దాంట్లో తప్పలేదు కదా. They work hard. ఇష్టం ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు, ఇష్టం లేని వాళ్ళు ఇష్టం అది.
అయితే కొంతమంది ట్రాన్స్జెండర్స్ ఈ రోజు మాట్లాడిన ఇన్సిడెంట్స్ మీరు ఎలా చూస్తారమ్మా, మీకు ఓకేనా అని అంటే వాళ్ళు ఏమంటారు, జాబ్స్ ఇస్తారు ఓకే, కానీ మా ట్రాన్స్జెండర్స్లో వంద మందిలో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు అంటే బేసిక్ స్కూల్ ఏజ్ నుంచే మాకు స్కూల్ ఏజ్ నుంచే స్టార్ట్ కావాలి, అలాంటి ఇప్పుడు సడన్ గా జాబ్స్ ఇస్తా అంటే మాకు ఏనో కొడుతుంది గవర్నమెంట్ పైన అని చెప్పి డైరెక్ట్ వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు అదే అదే డెఫినెట్గా వాళ్ళతో మీటింగ్ పెట్టాలి, వాళ్ళ అసోసియేషన్ మీటింగ్ పెట్టి వాళ్ళకి చదువుతోటి ప్రమేయం లేకుండా ఇబ్బందులలో ఉన్న ట్రాన్స్జెండర్స్కి ఏం జాబ్ గవర్నమెంట్లో ఇవ్వగలుగుతారో ఇవ్వాలి, వాళ్ళకు స్పెషల్ కోటా రిజర్వేషన్ తీసి ఇవ్వాలి, తప్పులేదు కదా, వాళ్ళు కూడా part of the society.
సో ఆ ఇంటర్వ్యూ కూడా మీకు రేపు ఎల్లుండి రిలీజ్ చేస్తాం.
So డెఫినెట్గా దీని విషయంలో ఉట్టి వా ఒకటే డిపార్ట్మెంట్లు ఇస్తా అంటే తప్పది. వాళ్ళకి అన్ని డిపార్ట్మెంట్ల డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉన్నా ఎగ్జామ్స్ పెట్టని చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళకి వేరే పోస్టులు ఏమన్నా ఉంటాయి కదా డెఫినెట్గా చూడండి, అదే అందులో కన్సిడర్ చేసి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. మనకెంత ఈ భూమి మనం బతకనికి రైట్ ఉందో వాళ్ళకి అంతే రైట్ ఉంది. సో డెఫినెట్గా you have to consider them. వాళ్ళని పిలిపించుకొని మాట్లాడాలి. దన్న దన్న స్టేట్మెంట్ ఇవ్వడం కాదండి, దాన్ని గ్రౌండ్ లెవెల్లో ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలుగుతాం అనేది చూసుకోవాలి.
సో ఇంకోటి సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుదామని చెప్పేసి బీజేపీ పార్టీ ప్రయత్నిస్తుంటే ఆ రోజునేమో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన దినోత్సవం జరుపుతామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
ప్రజాపాలన ఎట్లయితుంది అది? అదే చెప్తున్నా, ప్రజాపాలన కాదు అది. యాక్చువల్గా విమోచన దినోత్సవమే కరెక్ట్. వీళ్ళకి ఎంతసేపు రజాకార్ల సర్కార్ ఇది, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని వెంబడి మళ్ళీ ఓవైసీ రజాకార్లకి జీపీఏ హోల్డర్ ఎవరన్నా ఉందంటే ఎంఐఎం పార్టీ.
రజాకారులు చేసే దానికి దౌర్జన్యాలకి G P A holder M I M party, M I M party వీళ్ళకి అగ్రిమెంట్. అర్థమైందా?
ఉమ్,
సో వీళ్ళు వాళ్ళని యాంటీ ఇప్పుడు విమోచన దినం చేస్తే వాళ్ళని ఏడ నారాజు చేస్తామో అని భయం ఉంటుంది. తెలంగాణ ఆడబిడ్డలపై దాడులు చేసిన రజాకారులకి వీళ్ళు పెద్దపీట వేస్తారు తప్పించి మన హిందువుల గురించి ఆలోచించేటోళ్ళు కాదు, హిందువుల మనోభావాల గురించి ఆలోచించేటోళ్ళు కాదు, హిందువుల సెంటిమెంట్ల గురించి ఆలోచించేటోళ్ళు కాదు.
ఉమ్, ఉమ్,
సో ఇది ఎక్స్ట్రీమ్ తప్పు, విమోచన దినమే చేయవలసిన అవసరం.
ఉమ్, ఉమ్. ఆ విమోచన దినంకి రేవంత్ రెడ్డి కూడా హాజరు కాలేను అని చెప్పేసి కూడా చెప్పారు పరేడ్ గ్రౌండ్స్.
చెప్పు చెప్తున్నా కదా ప్రజలకి, కాంగ్రెస్లో ఉన్న హిందువులకు ముఖ్యంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు కాదు కాంగ్రెస్ వాళ్ళకి అధిష్టానము ఫ్రమ్ రాహుల్ గాంధీ నుంచి కింద స్థాయి వరకు హిందువులపై ప్రేమ లేదు, కపట ప్రేమ హిందువులపై.
ఉమ్, ఉమ్,
సెక్యులర్ ముసుగులో ఉన్న హిందూ ద్రోహులు ఎవరన్నా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఉమ్,
సో హిందుత్వానికి సంబంధించి ఏ ఇష్యూ ఉన్నా పోరాయడం.
ఉమ్,
అదే ఓవైసీ పిలిస్తే టోపీ పెట్టుకొని ఉరుకుతూనే ఉంటారు.
ఉమ్.
గట్ల గట్ల ఉంటుంది అలా.
సో లాస్ట్గా ఒక ప్రశ్న అన్న, సో నెక్స్ట్ chikoti praveen stand ఏంది? ఇటు పాలిటిక్సా లేకుంటే హిందూ ధర్మాన్ని రక్షించడం?
ఫస్ట్ హిందుత్వం అండి, సెకండ్ is politics.
ఉమ్, Um, ఉమ్,
One హిందుత్వం, హిందుత్వం బాగుండాలి. హిందూ గుళ్ళపై జరుగుతున్న అగాధ్యాలు, హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవులపై జరుగుతున్న దాడులు తిప్పికొట్టే ప్రయత్నంగా chikoti praveen హిందూ యువకులను మేల్కొల్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హిందుత్వ హిందుత్వం గొప్పతనాన్ని యువకులకు ముఖ్యంగా వివరిస్తూ ముందుకు సాగాలి. హిందుత్వం ఉంటేనే దేశం ఉంది, హిందుత్వం ఉంటేనే ప్రపంచం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ విషయం తెలుసుకోవాలి. ఇండియాలో ఉన్న హిందువులు హిందుత్వం ఉంటేనే హిందువులు బాగుంటారు, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ జీవితాలు బాగుంటాయి, మీ పిల్లల జీవితాలు బాగుంటాయి. ఇండియాలో హిందుత్వం ప్రమాదం ఏర్పడ్డ రోజు ప్రపంచం మొత్తం కింద మీద అవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకో.
ఉమ్. So twenty twenty nine election టైంకి chikoti praveen ఏమన్నా ప్లాన్ వేసిరా?
డెఫినెట్గా రావాలి, మొన్ననే రావాలి, కుదరలేదు.
ఉమ్,
So some many reasons.
Um,
Twenty twenty నైన్కి డెఫినెట్గా ప్రయత్నం చేద్దాం, అదృష్టం ఉండాలి, ఆ వినాయకుడి దయ ఉంటే అవుతుంది.
ఉమ్, ఉమ్,
ప్రజల ఆశీర్వాదం ఉండాలి, ప్రజల ఇష్టం ఉండాలి. ప్రజలు నన్ను ఇష్టపడుతున్నారు రెండు రాష్ట్రాలల్లో, దానికి ఏముంది, దానికి అవకాశం ఉంటే డెఫినెట్గా మంచి పొజిషన్ తోటి వస్తుంది, లేకున్నా ఫైట్ చేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
ప్రవీణ్ చికోటి భయపడాడు, ప్రవీణ్ చికోటి కుంగిపోడు, ప్రవీణ్ చికోటిని తొక్కాలంటే మీతోటి కాదు, ప్రవీణ్ చికోటిని తొక్కాలంటే భగవంతుడు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్, thank you అన్న.
జై శ్రీరామ్.
సో విన్నారు కదా, ఇది chikoti praveen గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. సో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి వాహిని.